నమస్తే. చిరంజీవి గారి తమ్ముడు, పవన్ కళ్యాణ్ గారి అన్న కొణిదెల నాగేంద్రబాబు గారు, అంటే నాగబాబు గారు దురుసు, బాగా దురుసు, నోటి దురుసు, డబ్బులిచ్చి మరీ కొనుక్కురాగలడు తగాదాని, అంత సమర్థుడు. అలాంటి ఆయన రాష్ట్ర మంత్రివర్గంలోకి రావడానికి మార్గం సుగమమైంది, రంగం సిద్ధమైంది. సుమారుగా రెండు నెలల క్రితం అనుకుంటాను, డిసెంబర్లో నారా చంద్రబాబు నాయుడు గారు లిఖితపూర్వకంగా ఇచ్చాడు. కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సోదరుడైనటువంటి నాగబాబు గారిని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటాను అని లిఖితపూర్వకంగా లెటర్ రాసి బహిరంగంగా రిలీజ్ చేశారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న బంధం ఎంత బలహీనమైందో మీకు అర్థమవుతుంది. మీకే కాదు, ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకంటే నోటి మాట చాలు, అయ్యా మీ అన్నగారిని నేను క్యాబినెట్లోకి తీసుకుంటాను నమ్ము అని. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒత్తిడో లేక మరొకరి ఒత్తిడో తెలియదు కానీ లిఖితపూర్వకంగా మీ తమ్ముణ్ణి నేను క్యాబినెట్లోకి తీసుకుంటాను అని రాసి బహిరంగంగా రిలీజ్ చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. బహుశా ఈ రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మంత్రివర్గంలోకి ఫలానా వారిని తీసుకుంటాను అని మూడు నాలుగు నెలల క్రితం లిఖితపూర్వకంగా రాసి బహిరంగంగా రిలీజ్ చేసిన సంఘటన ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడా లేదు, ఉండబోదు అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అంటే దీని అర్థం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్యన ఉన్నటువంటి విశ్వాసాలు, నమ్మకాలు ఎంత బలంగా ఎంత బలహీనంగా ఉన్నాయో దీన్ని బట్టి చాలా క్లియర్గా అర్థమైపోతుందనే అంశాన్ని మీకు నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మరొక అంశాన్ని నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ అధినేత, పార్టీని స్థాపించాడు. ఒకసారి రెండు చోట్ల నిలబడి ఓడిపోయాడు, ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయాడు. కానీ మొన్న పోటీ చేసిన ప్రతి చోట గెలుపొందాడు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చాడు. ఉప ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారిని కాపులు బాగా ప్రేమిస్తున్నారు. కారణం ఏంటంటే, కాపులు ఇంతకు ముందు ఎప్పుడూ ముఖ్యమంత్రిగా చేయలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా చేసే అవకాశం ఉంది. అంతకుముందు చిరంజీవి గారు ప్రయత్నం చేసినా సఫలం కాలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా పట్టుదలగా ముందుకు వెళ్తారు కాబట్టి ఆయన ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు, ఒక కాపువాడు ముఖ్యమంత్రి అవుతాడని కాపు వాళ్ళందరూ సంతోషించి ఆయనకి ఓట్లు వేశారు. ఆయన ఏమో ముఖ్యమంత్రి కాలేదు కదా, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, సంతోషం. ఇవాళ నేను అడుగుతా ఉన్నది ఏంటంటే, ఇంతమంది కాపులు, ఇంతమంది బీసీలు ఆయన దగ్గర ఉన్నారు కదా, ఎందుకని మళ్ళా పవన్ కళ్యాణ్ గారి సోదరుడైనటువంటి నాగబాబు గారినే మళ్ళా తీసుకొచ్చి క్యాబినెట్లోకి చేర్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనే దానికి లాజికల్గా సమాధానం చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి, janasena పార్టీ అధినేతకి ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే చాలామంది ఉన్నారు. పాపం కొణతాల రామకృష్ణ గారు ఇందాక నేను చూసా, మనోహర్ పక్కన బిక్కు బిక్కుమని నుంచున్నాడు. చాలా సీనియర్ నాయకుడు, మంచివాడని పేరుంది ఆయన. అలాగే తాడేపల్లిగూడానికి చెందినటువంటి శాసనసభ్యులు ఆయన ఉన్నాడు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయన కూడా చాలా సిన్సియర్గా ఉండే వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల్ని కాదని నాగబాబు గారినే తీసుకొచ్చి క్యాబినెట్లోకి తీసుకుంటున్నారు అంటే పవన్ కళ్యాణ్ గారు బంధుప్రీతికి లేదా స్వార్థానికి అతీతుడని ఎవరన్నా అనుకుంటే అది కాదు. నా బంధువుల్ని, నా అన్నల్ని, నా తమ్ముళ్ళని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అందరిలాగానే స్వార్థంగా అనేటువంటి పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారు దిగజారిపోయారనేది నా అభిప్రాయం. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, తండ్రి కొడుకులు ఉన్నారు క్యాబినెట్లో, అన్నదమ్ములు క్యాబినెట్లో, ఏంటి ఈ పరిపాలన నాకు అర్థం కాలేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసింది, అధికారంలోకి వచ్చింది, మేనిఫెస్టో రిలీజ్ చేశారు, సూపర్ సిక్స్ అన్నారు, అనేక వాగ్దానాలు చేశారు. ఈ వాగ్దానాలు నిలబెట్టుకోవలసినటువంటి కూటమి ప్రభుత్వం లేదా నారా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాలను నెరవేర్చుకోకుండా తప్పుకుపోతుంటే వారిని చెప్పి సరిచేసి కూటమి బలంగా ఉండాలని సలహా ఇవ్వవలసినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళిపోయాడంటే, మా అన్నను క్యాబినెట్లో చేర్చుకుంటే చాలు, అడ్డదారిలో క్యాబినెట్లో చేర్చుకుంటే చాలు, ఎమ్మెల్సీగా చేర్చుకుంటే చాలు, ఆ తర్వాత మంత్రివర్గ ప్రమాణ స్వీకారం చేస్తే చాలు అనే స్థాయికి ఎందుకు దిగజారిపోయారు? కారణం ఏంటో నాకైతే అర్థం కాల. ఇదేనా ప్రజాస్వామ్యంలో నేను ప్రజలకు బాగా మేలు చేస్తాను, నిస్వార్థంగా ఉంటాను అని ఘీంకరించి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తప్పటడుగులు వేస్తున్నారో janasena కార్యకర్తలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని మనవి చేస్తున్నా. అయినా మీకేం పనండి రాంబాబు గారు, మా janasena, మా కూటమి, మా ఇష్టం, మా అన్నను తీసుకుంటాం, లేకపోతే మా అబ్బాయిని తీసుకుంటాం, ఇంకొకరిని తీసుకుంటాం, మీకేం సంబంధం అని మీరు అనొచ్చు. అవునండి, మేము ఇస్తాం, ప్రత్యర్థి పార్టీలకు కూడా సలహాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఆ సలహాలు మంచివైతే ఆచరించండి, ఆచరించకపోతే అనుభవిస్తారు మీ కర్మ అనే విషయాన్ని ముందుగా నేను హెచ్చరిక చేసి చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి మీద ప్రజలకున్న విశ్వాసం ఈ దెబ్బతో పటాపంచలైపోతుంది. నాగబాబు గారు రాజకీయ రంగప్రవేశం పూర్తిగా చేస్తారు, మంత్రివర్గంలోకి వస్తారు. మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత తండ్రి కొడుకులు అన్నాదమ్ములు చేసేటటువంటి అరాచకాలని ప్రజలు చూసి విస్తుపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మరొకరు మరో రకంగా మాట్లాడుతున్నారు. కొంతమంది అంటారు పవన్ కళ్యాణ్ గారు కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, అందువల్ల బీజేపీ వారు ఆయన కేంద్ర రాజకీయాల్లోకి తీసుకుంటే రాష్ట్ర రాజకీయాల్లో అన్నను ప్రవేశపెట్టి ఇక్కడ జనసేనను బలంగా చేయాలని అనుకుంటున్నారు అనే మాట కూడా మాట్లాడుతున్నారు. అయినా కూడా అన్న ఎందుకు కావాలి? ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, ఆయనకి నచ్చిన మెచ్చిన అటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు కదా, మరి నాదెండ్ల మనోహర్ గారి మీద విశ్వాసం లేదా అనేక అర్థం. నాదెండ్ల మనోహర్ గారు పాపం పార్టీ పెట్టిన దగ్గర నుంచి అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి జనసేనలో చేరి ఆయనకి చేదోడుగా వాదోడుగా ఉంటున్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి మీద విశ్వాసం లేకనే కదా నాగబాబు గారిని తెచ్చుకుంటున్నారు అనేటువంటి మాటలు కూడా అక్కడక్కడ వినిపిస్తున్నాయనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని కూడా మనవి చేస్తున్నా.
కేంద్ర రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు రెండూ చూసుకునేంత శక్తి సామర్థ్యం janasena పార్టీకి ఉందని ఎవరైనా అనుకుంటే అది భ్రమ అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కాపులకి ఏదో చేస్తాడు, కాపులకందరికీ కూడా మేలు చేసే పద్ధతుల్లో janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారని చాలామంది విశ్వసించారు. చాలామంది కాపులు ఆయనకు మద్దతు పలికారు. చివరికి జరుగుతున్నది ఏంటంటే కాపుల గురించి పట్టించుకునే పరిస్థితి లేనే లేదు. కాపులకి ఎంతమందికి సహాయం చేస్తున్నారో ఏమిటో ఒక్కసారి ఆలోచించుకోండి. కేవలం వాళ్ళ అన్నగారిని మాత్రం క్యాబినెట్లో తీసుకోవడానికి తన శక్తినంతా వినియోగించి పనిచేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ధోరణి ఏంటో రాష్ట్ర ప్రజానీకం, janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, కాపు సోదరులు ఆలోచించుకోవాలి. ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.